Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పరుపు చూపిస్తున్నాను కదండి. ఈ పరుపు వచ్చేసి మేము రీసెంట్గా తీసుకున్నాము. జస్ట్ ఒక వన్ మంత్ అలా అవుతుందన్నమాట ఇది తీసుకుని. దీనికి కవర్ రిమూవ్ చేయడానికి అయితే నాకైతే మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే ఈ కవర్ రిమూవ్ చేసేస్తే కింద బెడ్ అనేది వైట్ కలర్లో ఉంది కదా, ఖరాబ్ అయిపోతుందేమో అని చెప్పి నాకైతే కొంచెం డౌట్గా ఉంది. ఈ కవర్ వల్ల ఏంటంటే మనకి బెడ్షీట్ ఫోర్ సైడ్స్ బెడ్ కిందకి పెట్టేసినా కానీ అస్సలు ఉండట్లేదు, బెడ్షీట్ అనేది జరిగిపోతుంది. కవర్ వల్ల గ్రిప్ ఉండట్లేదు బెడ్కి, బెడ్షీట్కి. కాబట్టి కవర్ ఒకటి తీసుకోవాలి. ఆన్లైన్లో చూస్తే మాత్రం ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ చూపిస్తుంది. మాదొచ్చేసి క్వీన్ సైజ్ అనమాట. ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పెట్టి తీసుకొచ్చినా కానీ దీనికి సెట్ అయిద్దా లేదా అనేది కొంచెం నాకు డౌట్గా ఉంది. కాబట్టి మనమే ఎక్స్పెరిమెంట్ చేసేద్దామని చెప్పి నేను ఒక అంటే పాతది బెడ్షీట్ ఉందిలేండి, అంటే ఈ బెడ్ కొనకముందు ఇదివరకు బెడ్ ఉంది కదా, దాని మీద వేసింది బెడ్షీట్ అయితే ఉంది, కొంచెం కలర్ పోయింది. దాన్ని అయితే ఎక్స్పెరిమెంట్ చేసి దీనికైతే బెడ్షీట్ అయితే stitching చేసేద్దాము. ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కొలతలు తీసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈరోజు వీడియోలో చూపించేస్తాను. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ బెడ్కి ఎలాగా షీట్ అయితే స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే బెడ్షీట్ అయితే వేసేస్తాను. దీని మీద వేసిన తర్వాత ఎలా ఫోల్డ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, నేను మీకు ఫస్ట్ చెప్పినట్టుగానే ఓల్డ్ బెడ్షీటే తీసుకున్నానండి. ఇది కొంచెం మనం ట్రై చేస్తున్నాం కాబట్టి పాతది తీసుకున్నాను, కానీ కుదిరితే మటుకు కొత్తదంతా అయితే ట్రై చేసుకుంటాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇలా వేసాను నేను బెడ్షీట్ అనేది ఇలా వేసాను చూడండి. అసలు ఎయిర్కి అదంతా ఉబ్బునట్టు అవుతుంది కదా, అలా రాకుండా మనము ఎలాస్టిక్ కూడా యూస్ చేస్తున్నాం దీనికి. ఇక్కడ చూసారు కదా, ఈవెన్గా వేసుకున్నాను నేను. అన్ని వైపులా ఒకే క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకుని అన్ని వైపులా సమానంగా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఈ కార్నర్స్లో ఎలా మనం కట్ చేయాలి, ఎలా మడుచుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ కార్నర్స్ ఇలా ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ దగ్గర కొంచెం ఇలా బెడ్కి ఈ విధంగా అంటే అంచు దాకా వెళ్తుందా లేదా చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ దాకా కూడా వెళ్తుందో లేదో చెక్ చేసుకోండి. అంటే ఇలా ఫోల్డింగ్కి వెళ్తుందా లేదా. ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్స్ దగ్గర ఈ విధంగా అంటే ఈ కొన ఈ కొన క్లాత్ అనే కార్నర్స్ లోపలికి వైపు వెళ్ళేలాగా చూడండి. లోపల వైపు వెళ్తున్నాయి కదా, మనం జస్ట్ ఇలా పిన్ పెట్టేసుకుంటే ఏంటంటే మనకి ఇక్కడ వరకు స్టిచ్ చేయాలనేది గుర్తుండిపోతుంది. ఇలా బార్కి ఇలా బార్కి లోపల వైపు స్టిచ్ చేయాలి, బయట వైపు కాదు. ఇలా లోపల వైపు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి ఇక్కడ వరకు. అన్ని కార్నర్స్ ఇలాగేనండి, ఇలాగే పిన్ పెట్టేసుకుని ఇలా stitching అయితే చేసుకోవాలన్నమాట. మీకు పిన్ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అనమాట. ఈ క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను తీసి చూపిస్తాను నేను మీకు. ఇక్కడ నేను పిన్ పెట్టాను కదా, మనం ఏం చేయాలంటే ఈ ఫోల్డింగ్ని ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి మనం పిన్ పెట్టిన దగ్గరికి ఇక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇది కట్ చేసేసుకుంటాం కదా, కట్ చేసుకున్న బాధ లేదండి, ఉంచేసుకున్న బాధ లేదనమాట. మనకి ఎలాంటి ప్రాబ్లము లేదు దీనివల్ల. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంటే జస్ట్ ఒక టెన్ ఇంచెస్, ఒక టెన్ ఇంచెస్ క్లాత్ వరకు మనం లైన్ ఇది ఎలాస్టిక్ అనేది అటాచ్ చేయాలన్నమాట. ఎలాస్టిక్ కూడా ఎలా అటాచ్ చేయాలనేది మిషన్ మీద చూపించేస్తాను. ఫోర్ సైడ్స్ మంచానికి ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా, ఫోర్ సైడ్స్ అనేది సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. కోవాలి ఇలా ఫోల్డ్ చేసుకుని మనకి ఎంతైతే బెడ్ లోపలికి వెళ్ళిపోతుందో, అంటే బెడ్ హైట్ నుంచి కిందికి ఎంతైతే ఉందో అక్కడి నుంచి ఇక్కడికి స్టిచ్ వేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి సుమారుగా వేసేస్తున్నాను. మాకు కొంచెం బెడ్ అనేది టెన్ ఇంచెస్ హైట్ ఉంది కాబట్టి హైట్ని బట్టి వేసుకోండి. మీరు కొలుచుకోవడానికి వీలుంటే కొలుచుకోండి. అది హైట్ ఎక్కువగా ఉంది కాబట్టి నేను అంత కొలవలేదు, నేను జస్ట్ సుమారుగా ఇక్కడ వరకు అన్నట్టు వేసేస్తున్నాను. అందులోనూ ఇది మళ్ళీ సాగుతుంది, ఇది నాకు సాగిద్ది కాబట్టి అడ్జస్ట్ అయిపోద్ది. ఇప్పుడు మళ్ళీ మనం దీనికి ఇక్కడ దారాలు ఏమైనా ఉంటే కట్ చేసేసేయండి. ఇలా వస్తుంది కదా, ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక స్టిచ్ వేయాలి. ఇలా వేసుకున్నాం కదా, ఈ కార్నర్ అనేది వేలాడుతూ ఉంటుంది కాబట్టి ఏం పర్వాలేదు మనకి. ఇప్పుడు వచ్చేసి ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ ఈ కార్నర్స్ దగ్గర ఇక్కడ వచ్చేసి ఎలాస్టిక్ వేయాలి. ఎలాస్టిక్ నేను జస్ట్ హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ తీసుకున్నాను. ఎలాస్టిక్ అనేది ఒక నైన్ ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇటు నైన్ ఇంచెస్, ఇటు నైన్ ఇంచెస్, ఒక టెన్ ఇంచెస్ వరకు లేదా లెవెన్ ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది.
ఓకే, ఇలా అనేది మనము అన్ని వైపులా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ ఎలాస్టిక్ అనేది ఆగుతుంది. ఇలా పెట్టినప్పుడు మనకి బెడ్షీట్కి ఆగుతుంది అనమాట. ఓకే, సేమ్ ఇందాకటి విధంగానే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని నేను ఇప్పుడైతే నిలువు స్టిచ్ అయితే వేయట్లేదండి. ఇందాక కొంచెం కన్ఫ్యూజన్గా ఉండి నిలువు స్టిచ్ కూడా వేశాను. నిలువు స్టిచ్ అవసరం లేకుండానే మనకు నిలబడుతుంది కాబట్టి ఇక్కడ అడ్డం స్టిచ్ ఒక్కటే వేస్తున్నాను కార్నర్లో. మీరు గమనించండి వీడియోలో, ఈ విధంగా అడ్డం స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇంతేనండి. తర్వాత ఎలాస్టిక్ అటాచ్ చేసేసుకోవటమే. ఇంకా నిలువు స్టిచ్ అవసరం లేదనమాట మనకి. ఓన్లీ ఒక అడ్డం స్టిచ్ ఒకటి, ఎలాస్టిక్ స్టిచ్ ఒకటి, రెండు స్టిచెస్తో మనకి బెడ్షీట్ అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ వచ్చేసి. ఇదిగోండి, ఈ సైడ్ వేసాను, ఈ సైడ్ వేసేసాను, ఇటు సైడ్ కూడా వేసాను. ఇంకా ఒక్కటే ఉందన్నమాట. ఎలాస్టిక్ కనిపిస్తుంది కదా మీకు, ఆ ఒక్కటి కూడా సెట్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పటి వరకు అయితే త్రీ వేస్తేనే చక్కగా మంచిగా ఏ లూజు లేకుండా మంచిగా ఉందన్నమాట. ఇది కూడా వేస్తే మంచి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి, ఇది కట్ చేయలేదు నేను. ఇది కట్ చేయటం కట్ చేయకపోవటం అనేది మీ ఇష్టం అనమాట. నేను బెడ్షీట్ ఎందుకు కత్తిరించడం అనేసి నేను కత్తిరించలేదు. చూడండి, ఇంత బాగా దీని కిందికి పెట్టేసేయాలి. ఇది బెడ్ నేను ఒక చేతితో ఎత్తలేను కాబట్టి నేను పెట్టిన తర్వాత చూపిస్తాను, ఒక్క నిమిషం. అలాగే ఇదైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మాత్రం ఇలా ఉందన్నమాట. మంచిగా సెట్ అయిపోయింది. చూడండి, ఎక్కడ కొంచెం కూడా గ్యాప్ అనేది లేదు. చూపిస్తాను నేను మీకు. కొంచెం ఫ్యాన్ ఆపేస్తే మీకు నీట్గా సెట్ కనిపిస్తుంది వీడియోలో. ఓకే, ఇలా ఉందన్నమాట. మంచిగా సెట్ అయిపోయింది.
ఇలా అయితే ట్రై చేయండి. ఎవరైతే ట్రై చేశారో బాగా వచ్చిందా లేదా నాకు అనేది కామెంట్ చేయండి. ఇంకా మనం కూర్చున్నా కానీ ఇదైతే లెగవదనమాట పైకి. మనం కూర్చున్నా ఇదైతే లే లేవదు. ఇది కూడా కావాలంటే లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు, అదైతే లెగసి రాదు. ఇంకా మనం కూర్చుని పిల్లలు ఆడినా కానీ ఏ విధమైన ప్రాబ్లం లేకుండా బెడ్షీట్ అనేది బెడ్కి అతుకుపోయే ఉంటుంది అనమాట. ఈ టిప్ ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.